ప్రతి ఒక్కరు కూడా కొన్ని సమస్యలు ఉంటాయండి. ఆ సమస్యల నుంచి బయటపడడాన్ని క్యూర్ అంటాం. Problems and cure, mental problems, psychological. అలాగే మనకున్న ఫ్యాక్ట్స్ ఏంటి, మనకున్న ఫ్యాట్స్ ఏంటి, మనకున్న క్యూర్ ఏంటి అనేది కొన్ని అక్షరాలు మీకు నోటుగా ఈజీగా అర్థం వచ్చేటట్టుగా చూద్దాం. మనకు కొవ్వు అంటే ఫ్యాట్ కదండి, ఫ్యాట్స్ అనే పదాన్ని చూసుకుందాం. ఈ ఫ్యాట్స్ ఉంటే మీ జీవితం అల్లకల్లాలో అవుతుంది. దాని క్యూర్ ఏంటో కూడా చెప్తాను. ఒకటి, ఫ్యాట్స్లో ఎఫ్ అంటే ఫియర్ అనమాట. భయం పడ్డ వాళ్ళందరూ వెనకబడిపోతారు, భయం. ఏ అంటే యాంగ్జైటీ, టీ అంటే టెన్షన్, ఎస్ అంటే stress. Fats, fear, anxiety, tension, stress. ఈ ఫ్యాట్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఫ్యాట్స్ సంబంధించిన ఉన్న వాళ్ళందరికీ కూడా ఫియర్ ఉన్నా, యాంగ్జైటీ ఉన్నా, టెన్షన్ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా, ఈ నాలుగు ఉంటే నీ జీవితంలో సాధించగలిగే స్థాయి పోయి ఒక సామాన్యుడిగా ఉండిపోతావు. లేకపోతే నీకు జబ్బులు రావచ్చు, డబ్బులు పోవచ్చు, నువ్వు ఎంత కావాలనుకుంటే అంత గొప్ప స్థాయికి వెళ్ళకపోవచ్చు. అందరినీ వెళ్ళి మళ్ళీ చూసి వాడికంటే నా బచ్చా కొడుకు వాడు పైకి వెళ్ళిపోయాడు, నేను ఎలా ఉన్నాను, వాడు దొంగ రూట్లో వెళ్ళిపోయాడని యథవ కబుర్లు, యథా ఇంటర్ప్రిటేషన్స్, వ్యాఖ్యానాలు వద్దండి, కామెంటరీలు వద్దండి. నీ నాలుగు ఉండడం వల్ల నువ్వు వెనకబడిపోయావు నమ్ము ముందు. ఈ నాలుగు ఉండడం వల్ల నీకంటే తక్కువ పైకి వెళ్ళిపోయాడు, నీ జూనియర్ సీనియర్ అయిపోయాడు, నీకంటే తక్కువ బచ్చనా కొడుకు కోటీశ్వరుడు అయిపోయాడు, బిజినెస్లో ర్యాంకర్ అయిపోయాడు, ఎడ్యుకేషన్లో టాపర్ అయిపోయాడు, అన్నీ అయిపోయాడు. నువ్వేమనుకుంటున్నావు, వాడు ఆ కులం ద్వారా పైకి వచ్చేసాడండి, వాడు ఏమో రికమెండేషన్ ద్వారా పైకి వచ్చాడు, వాడు లంచం ఇచ్చి పైకి వచ్చాడని ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నావు. అబద్ధపు ఇంటర్ప్రిటేషన్ నిజాలు కాదు. ఈ నిజాలు ఏంటంటే ఫ్యాట్స్ అనమాట. ఫియర్, యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్, ఈ నాలుగు నువ్వు ఓవర్కమ్ అవ్వడానికి that is a cure అంటాం. ఆ క్యూర్ ఏంటి, what is the treatment, what is the remedy for fats? ఆ నాలుగింటి నుంచి బయటపడి ముందుకు వెళ్ళాలంటే దానికి కావాల్సింది క్యూర్ అంటున్నాం. క్యూర్ అంటే ఫస్ట్ సి ఫర్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని ఇట్లు వచ్చినా సరే దూ దూ దూకుడానికి కలిగినంత ఆత్మవిశ్వాసం నీకు ఉండాలి, కాన్ఫిడెన్స్. క్యూర్లో యూ అంటే understand the situation, understand others, understand yourself. నీ స్థితిని అర్థం చేసుకో, వాళ్ళని వీళ్ళు కామెంట్ చేయొద్దు, వాళ్ళని వీళ్ళు తిట్టద్దు. అండర్స్టాండ్ అదర్స్, వాళ్ళు ఎందుకు పైకి వెళ్ళారో అర్థం చేసుకో. అండర్స్టాండ్ your situation, ఇప్పుడున్న స్థితిని అర్థం చేసుకో. అర్థం చేసుకోగలిగితే నీకు తెలియకుండా నువ్వు చేసిన తప్పో ఒప్పో, మంచో చెడో, నీకున్న క్వాలిటీస్, క్వాలిటీ లేకపోవడం, పరిస్థితి ముందు వెనక, ఈ పరిస్థితులన్నీ నీకు అర్థమైనప్పుడు నీకు కాస్త నీ పట్ల నీకు అవగాహన వస్తుంది. క్యూర్లో ఆర్, ఆర్ అంటే రిలాక్స్. రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయి, ఆత్మవిశ్వాసం పెట్టుకో, పరిస్థితిని అర్థం చేసుకో, రిలాక్స్ అవ్వు, టెన్షన్ పడిపోకు, భయపడిపోకు, వాళ్ళు వాళ్ళు తిట్టకు, క్రిటిసైజ్ చేయ క్రిటిసైజ్ అలా చేయొద్దు, భూతద్దాలతో చూడొద్దు, కామెంట్లు చేయొద్దు, కుళ్ళిపోవద్దు, కుతంత్రపడొద్దు, జస్ట్ రిలాక్స్. నువ్వు ముందు హిప్నాసిస్లోకి వెళ్ళడం, ట్రాన్స్లోకి వెళ్ళడం, ప్రాణాయామం చేద్దాం, మెడిటేషన్ చేయడం, నీ మైండ్ను calm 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 cool cool తగ్గు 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 అని అనుకో, రిలాక్స్ వచ్చేస్తుందండి. క్యూర్లో కాన్ఫిడెన్స్, అండర్స్టాండింగ్, are అంటే రిలాక్స్, ఈ అంటే ఎండ్యూరెన్స్. ఎన్ని వచ్చినా సరే, ఈ మధ్య ప్రోటీన్ పౌడర్ కూడా ఎండ్యూరెన్స్ పేరుతో అమ్ముతున్నారు. ఒక శక్తి సమర్థత కావాలంటే భరించగలిగే శక్తి. మీరు కరాటే ఫైటర్ల గురించి, కుంగుఫూల గురించి చెప్పుంటారు, వాళ్ళ చేతులు కత్తుల్లాగా ఉంటాయి, చాకుల్లాగా ఉంటాయి. వాళ్ళు ఊరికే ఆ శక్తి ఏం వచ్చేయలేదండి. వేడి వేడి ఇసుకలో ఇలా పెడతారు, ఇలా పెడతారు, ఇలా పెడతారు, ఇలా పెడతారు, ఇలా పెడతారు, కాలిపోతూ ఉంటాయి, కాలిపోతుంటాయి, కాలిపోతుంటారు, అంటూనే ఉంటారు. కొన్ని రోజులు అయితే చేతులు ఎలా ఉంటాయంటే ఇలా కొడితే మటాష్ కత్తిలుగా మారిపోతుంది. That is the endurance. భరించగలగాలి, కష్టాలు భరించగలగాలి. కష్టాల నుంచి పారిపోవడం కాదు, ఎదురు దెబ్బల నుంచి పారిపోవడం కాదు, ప్రాబ్లం నుంచి పరిగెత్తడం కాదు. ప్రాబ్లమ్స్ లేకపోతే ప్రోగ్రెస్ రాదు. నీలో పవర్ పెరగాలంటే వీటిని ఎండ్యూరెన్స్ అంటే భరించగలగాలి. శక్తివంతుడు ఎప్పుడవుతుంటే కరాటా ఫైట్లో బాగా కొట్టి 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 వాటిని వీటిని కొట్టి ఇసుకేసుకున్న పిల్లల్ని కొట్టి ఆటలు కొట్టి ఈట్లు కొట్టి ఇట్లు కొట్టి ఇట్లు కొట్టి పట్టినప్పుడు వాడు రాటు తేలిపోతాడు. ఎండ్యూరెన్స్. నాకు కష్టం రాకూడదంటే సుఖం కూడా రాదు, నా ప్రాబ్లం రాకూడదంటే ఫ్యూచర్లో ప్రోగ్రెస్ కూడా రాదు, నాకేమీ రాకూడదు అనుకుంటే నీకేమీ రాదు, అక్కడే ఎడుతావు. ఏ వచ్చినా సరే భరించగలను. డూ దూ దూకుడు రా చూసుకుందాం, రా చూసుకుందాం అనుకున్నప్పుడు ఈ టెన్షన్స్, యాంగ్జైటీలు, స్ట్రెస్లు అన్నీ పోతాయి. నీ జీవితానికి ఇదే క్యూరు, నువ్వు గొప్పవాడు అవడానికి ఇదే క్యూరు. నీ ఫ్యాట్స్ని తగ్గించుకో, క్యూర్ని పెంచుకో, ముందులే మంచి కాలం ముందు ముందు కానీ నమ్ము, ప్రయత్నించు. మెహోనా I'm there, నేనున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కింద మీకు ఏమి నచ్చిందో అది రాయండి. మూడు, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ రాయండి, నేను ఆన్సర్ చేస్తాను. నాలుగు, ఫ్యూచర్లో మీకు ఎటువంటి వీడియో కావాలో ఆ వీడియోకి సంబంధించిన మ్యాటర్ రాయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, మీ చుట్టాలు బంధువులు ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇది మీకు నచ్చింది కాబట్టి లైక్ కొట్టారు కాబట్టి మీకు నచ్చినట్టు నచ్చింది కాబట్టి ఇది మీరు వాట్సప్ స్టేటస్లో షేర్ చేయండి.
అందరికీ ఉపయోగపడుతుంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, మీ అపార్ట్మెంట్లో కానీ, మీ కమ్యూనిటీలో కానీ, హాస్పిటల్లో కానీ, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, కార్పొరేట్ ఆఫీసుల్లో కానీ, ఎక్కడైనా సరే మీ ఊర్లో కానీ, మీ జిల్లాలో కానీ, మీ రాష్ట్రాల్లో కానీ, మీ దేశాల్లో కానీ, పక్క దేశాల్లో కానీ, వేరే దేశాల్లో కానీ కూడా కావచ్చు. మేము I'm there. ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నా ల్యాప్టాప్లో ఉన్నాయండి. ఒక జీరోని హీరో చేయడానికి, ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా మారడానికి, బాగా పిల్లలు పెంచడానికి, మూడు పిల్లలు దెబ్బలాటలు క్లియర్ చేయడానికి, ఒక గొప్ప వ్యక్తిగా మార్చడానికి, ఒక Hanuman, Indian man, super man అయినట్టుగా, ఒక విశ్వరూప సందర్శనం విష్ణుమూర్తి చూపించినట్టుగా, నీ శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకోవడం ఎలాగో నేర్చుకుని మహానుభావులు అవ్వడానికి తగినట్టుగా నేను ట్రైనింగ్ ఇస్తాను. మేమున్నా, I'm there, నేనున్నాను. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR, నమస్తే.